జానపద పాటల కోకిల పద్మశ్రీ అవార్డు గ్రహీత sukri bommagowda కన్నుమూశారు. అనారోగ్యంతో బాధపడుతున్న 88 ఏళ్ల సుక్రాజీ ఫిబ్రవరి 13న తెల్లవారుజామున 3:30 గంటలకు తుది శ్వాస విడిచారు. సుక్రాజీగా పిలువబడే sukri bommagowda ఉత్తర కన్నడ జిల్లాలోని అంకోలా తాలూకాకు చెందినవారు. కొన్ని నెలలుగా ఆమె వృద్ధాప్య సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో ఆమె ఆరోగ్యం క్షీణించింది. కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. మంగళూరు నగరంలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేరారు. చికిత్స పొందుతూ తెల్లవారుజామున కన్నుమూశారు. ఉత్తర కన్నడ జిల్లాలోని అంకోలా తాలూకాలోని బడిగేరి గ్రామ నివాసి హలక్కి ఒక్కలిగ తెగలో జన్మించారు sukri bommagowda. జానపద కోకిలని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఆ జానపద కోకిల గానం మూగబోయింది. sukri bommagowda చిన్నతనంలో తన తల్లి నుంచి జానపద పాటలు నేర్చుకున్నారు. జానపద పాటలు, హలక్కి ఒక్కలిగా తెగ సాంప్రదాయ సంగీత పాటలను కాపాడడానికి ఎనలేని కృషి చేశారు. వారు పాటల్లో మాత్రమే కాకుండా వివిధ సామాజిక పోరాటాల్లో కూడా ముందంజలో ఉండేవారు. గిరిజన హలక్కి సమాజాన్ని షెడ్యూల్ తెగల్లో చేర్చకపోతే తనకిచ్చిన పద్మశ్రీ అవార్డు తిరిగి ఇచ్చేయాలని నిర్ణయించుకున్నారు. తమ ప్రజల హక్కుల కోసం విధానసౌధ దగ్గర నిరసన తెలుపుతామని కూడా హెచ్చరించారు. చెట్ల తల్లిగా పిలువబడే పద్మశ్రీ అవార్డు గ్రహీత తులసిగౌడ మరణం తర్వాత ఇప్పుడు అదే ప్రాంత జానపద కోకిలిగా పిలువబడే పద్మశ్రీ అవార్డు గ్రహీత sukri bommagowda కన్నుమూశారు. ఉత్తర కన్నడ జిల్లాకు చెందిన తులసిగౌడ, sukri bommagowda ఇద్దరూ హలక్కి సామాజిక వర్గానికి చెందినవారు. ఇప్పుడు ఆ సంఘం ఇద్దరు వృద్ధులను కోల్పోయింది. తులసిగౌడ అడుగుజాడల్లో నడుస్తూ హలక్కి సంఘం సుక్రి బొమ్మగౌడను కోల్పోయింది. ఆమె మరణంతో అటు అందరూ కూడా నివాళులర్పిస్తూ ఉన్నారు. జానపద పాటల కోకిల పద్మశ్రీ అవార్డు గ్రహీత sukri bommagowda కన్నుమూశారు. అనారోగ్యంతో బాధపడుతున్న 88 ఏళ్ల సుక్రాజీ ఫిబ్రవరి 13న తెల్లవారుజామున 3:30 గంటలకు తుది శ్వాస విడిచారు. సుక్రాజీగా పిలువబడే sukri bommagowda ఉత్తర కన్నడ జిల్లాలోని అంకోలా తాలూకాకు చెందినవారు. కొన్ని నెలలుగా ఆమె వృద్ధాప్య సంబంధిత అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో ఆమె ఆరోగ్యం క్షీణించింది. కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారు. మంగళూరు నగరంలోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేరారు. చికిత్స పొందుతూ తెల్లవారుజామున కన్నుమూశారు. ఉత్తర కన్నడ జిల్లాలోని అంకోలా తాలూకాలోని బడిగేరి గ్రామ నివాసి హలక్కి ఒక్కలిగ తెగలో జన్మించారు sukri bommagowda. జానపద కోకిలని కూడా పిలుస్తారు. ఇప్పుడు ఆ జానపద కోకిల గానం మూగబోయింది. sukri bommagowda చిన్నతనంలో తన తల్లి నుంచి జానపద పాటలు నేర్చుకున్నారు. జానపద పాటలు, హలక్కి ఒక్కలిగా తెగ సాంప్రదాయ సంగీత పాటలను కాపాడడానికి ఎనలేని కృషి చేశారు. వారు పాటల్లో మాత్రమే కాకుండా వివిధ సామాజిక పోరాటాల్లో కూడా ముందంజలో ఉండేవారు. గిరిజన హలక్కి సమాజాన్ని షెడ్యూల్ తెగల్లో చేర్చకపోతే తనకిచ్చిన పద్మశ్రీ అవార్డు తిరిగి ఇచ్చేయాలని నిర్ణయించుకున్నారు. తమ ప్రజల హక్కుల కోసం విధానసౌధ దగ్గర నిరసన తెలుపుతామని కూడా హెచ్చరించారు. చెట్ల తల్లిగా పిలువబడే పద్మశ్రీ అవార్డు గ్రహీత తులసిగౌడ మరణం తర్వాత ఇప్పుడు అదే ప్రాంత జానపద కోకిలిగా పిలువబడే పద్మశ్రీ అవార్డు గ్రహీత sukri bommagowda కన్నుమూశారు. ఉత్తర కన్నడ జిల్లాకు చెందిన తులసిగౌడ, sukri bommagowda ఇద్దరూ హలక్కి సామాజిక వర్గానికి చెందినవారు. ఇప్పుడు ఆ సంఘం ఇద్దరు వృద్ధులను కోల్పోయింది. తులసిగౌడ అడుగుజాడల్లో నడుస్తూ హలక్కి సంఘం సుక్రి బొమ్మగౌడను కోల్పోయింది. ఆమె మరణంతో అటు అందరూ కూడా నివాళులర్పిస్తూ ఉన్నారు.